సంక్రాంతి అనేది కేవలం పండగ మాత్రమే కాదు, ఇది మన తెలుగు ప్రజల సంస్కృతి మరియు ప్రకృతి పట్ల మనకు ఉన్న విశ్వాసాన్ని ప్రతీక. ప్రకృతి అనేది మన జీవితానికి సంబంధించి ఒక గొప్ప మిరాకిల్ లాంటిది. అయితే ప్రతి పండుగ వెనక ఒక కథ ఉంటుంది. కానీ సంక్రాంతి వెనక మూడు అద్భుతమైన కథనాలే ఉన్నాయి. ఆ కథలేంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మీకు, మీ కుటుంబానికి Ai Masty ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన తెలుగు వారికి మన పూర్వీకులు అందించిన గొప్ప పండగే సంక్రాంతి. అయితే ప్రతి తెలుగు వారికి ఎంతో ఇష్టమైన భోగి, సంక్రాంతి, కనుమ తెలుగు సంస్కృతి పట్ల మనకున్న ప్రేమ మన కుటుంబ బంధాలను కూడా మరింత దగ్గర చేస్తాయి. ముందుగా మొదటి రోజైన భోగి పండుగ గురించి తెలుసుకుందాం. అయితే ఈ భోగి పండగ మన పాత బంధాలను వీడ్కోలు పలికి జీవితంలో కొత్త ఆశలు స్వాగతం పలికేలా చేస్తుంది. ఒకప్పుడు రైతులు పంటల సమస్యలతో విసిగిపోయేవారు. అప్పుడు అగ్నిదేవుని పూజించి భోగి మంటలతో వారి బాధలను దహించడమే కాదు, కొత్త ఆశలను కూడా స్వాగతం పలికారని మన పెద్దలు విశ్వసించేవారు. ఆ మంటల ద్వారా వెలువడే నూతన శక్తి మన హృదయాల్లో కొత్త ఆశను జ్వలింపజేస్తుందని కూడా వారు భావించేవారు. అయితే ఈ భోగి రోజున మీరు మీ పాత చెడు ఆలోచనలు తగలబెట్టి కొత్త ఆలోచనలతో మీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించండి. ఇక రెండవ రోజైన సంక్రాంతి పండుగ గురించి తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ రోజున సూర్యకిరణాల్లో ఒక కొత్త చైతన్యం కనిపిస్తుందని మన పూర్వీకులు ఎక్కువగా విశ్వసించేవారు. అయితే సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే క్షణంలో ప్రకృతి కూడా మారుతుంది. ఇదే క్షణంలో రైతుల కృషికి తగ్గ ఫలితంగా పండించిన పంటలు కూడా చేతికి వస్తాయి. అయితే సంక్రాంతి రోజు కుటుంబంలోని ఆడపిల్లలు ఉదయాన్నే తమ ఇంటి ముందు రంగవల్లులతో ఇంటి ఆవరణాన్ని ముస్తాబు చేస్తారు. తర్వాత కుటుంబ సభ్యులంతా కలిసి పిండి వంటలు చేసి మన హృదయపూర్వకంగా వారిని ప్రకృతికి సమర్పిస్తారు. సంక్రాంతి అనేది ప్రకృతికి మనం తెలియజేసే ఒక గొప్ప కృతజ్ఞత అని ఎప్పుడూ మనం గుర్తుంచుకోవాలి. అయితే మూడవ రోజైన కనుమ గురించి తెలుసుకుందాం. కనుమ రోజు పశువులకు మనం గొప్ప గౌరవం ఇవ్వాలని మన పెద్దలు చెబుతూ ఉండేవారు. అలాగే కనుమ రోజు పశువులను అలంకరించడం, వాటికి గొప్ప ఆత్మీయతతో గౌరవం ఇవ్వడం కూడా మన ఈ సంస్కృతిలో ఒక భాగమే. అయితే రైతులకు జీవనాధారంగా ఉండే ఈ పశువులకు ఈరోజు మనం ఒక గొప్ప వేడుకనే చేస్తాం. అది మన బాధ్యత కూడా. ఇదిలా ఉంటే కనుమ రోజు నిర్వహించే ఎద్దుల పోటీలు మన పల్లెటూర్ల యొక్క ఆత్మను ఎంతో ప్రతిబింబిస్తాయి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు మన జీవన విధానాన్ని, ప్రకృతి పట్ల ప్రేమను మరింత పెంచేలా చేస్తాయి. ఇంతకీ మన ఈ పండుగను మీరు ఏ ఊర్లో జరుపుకుంటారో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.